అందరికీ నమస్కారం. సూర్య, అందరికీ నమస్కారం. దాదాపు 3 అవుతున్నా కూడా ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్య మీద మంచి వార్త వస్తుందని చెప్పేసి మీడియా మిత్రులందరూ వేచి ఉన్నారు. ఈరోజు పవర్ జేఏసీకి, దయచేసి వినండి, ఈరోజు పవర్ జేఏసీకి యాజమాన్యానికి జరిగినటువంటి ఒప్పందం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మాకు ఆమోదయోగ్యం కాదు అని కరాఖండిగా మేము లోపల చెప్పడం జరిగింది. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. మీ అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సంస్థలో విలీనము, సమాన పనికి సమాన వేతనము, ఉద్యోగ భద్రత ప్రధాన సమస్యల మీద గత 2 నెలలుగా ఆందోళన చేస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు. మొన్న 15వ తారీఖు కూడా జేఏసీ నాయకత్వం సమ్మె నోటీస్ ఇచ్చారు. మోడీ గారు ఉన్న కార్యక్రమం ఉందని చెప్పేసి వాయిదా కూడా వేయటం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన 3-4 చర్చల్లో యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్ పట్ల అత్యంత కఠినంగా వ్యవహరించింది. సంస్థలో విలీనానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో చేసే ప్రసక్తే లేదని చెప్పేసి చాలా మొండిగా కఠినంగా వ్యవహరించింది. అయితే యాజమాన్యం ఆ రకంగా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల వాళ్ళ డిమాండ్ పట్ల నిర్దయగా ఉన్నప్పటికీ మేము తెలంగాణలో జరిగింది పక్క రాష్ట్రంలో జరిగినటువంటి విధంగానే ఇక్కడ చేయమని చెప్పేసి అడిగి ఉన్నాం. ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వటానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఒక రెగ్యులర్ ఉద్యోగితో కష్టపడి పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ శ్రమలో తేడా లేదు, కష్టంలో శ్రమ తేడా లేదు. ఈరోజు పిట్టల్లా రాలిపోతూ ఉన్నారు యాక్సిడెంట్లు అయ్యి. కాబట్టి వాళ్ళ పట్ల కాఠిన్యం కాకుండా కారుణ్యంతో వాళ్ళ పట్ల సానుభూతితోటి ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మేము కూడా యాజమాన్యానికి ప్రాధేయపడ్డాం. కానీ యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల పట్ల సానుభూతి చూపలేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యకు విలీనం చేసే ప్రసక్తి లేదని చెప్పున్నారు. అయితే ఈ ఉద్యమం పవర్ జేఏసీ సమ్మె నోటీస్ ఇచ్చింది. పవర్ జేఏసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాలను కూడా పిలిచి ఈ ఉద్యమంలోకి మీరు రాండి అని చెప్పేసి మాతో మాట్లాడినప్పుడు ఆ పవర్ జేఏసీ నాయకత్వానికి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలకు మధ్య జరిగినటువంటి అవగాహన ఏమిటంటే, రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయితే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాళ్ళు మాకు అండగా నిలబడాలని, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ముందుగా పరిష్కారం అయితే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కారమైనంత వరకు కూడా కాంట్రాక్ట్ కార్మికులు సంఘాలు కానీ కార్మికులు కానీ నిలబడాలనేది మా మధ్య ఉన్నటువంటి అవగాహన. ఏదైతే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే మేము చివరిదాకా ఉండాలని, మా సమస్యలు పరిష్కారం అయితే వాళ్ళు చివరిదాకా ఉండాలని మా మధ్య అవగాహన జరిగిందో, ఒప్పందం జరిగిందో, ఆ ఒప్పందం అమలు కాలేదు, ఆ ఒప్పందం ఉల్లంఘన జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి కొన్ని సమస్యలు మేనేజ్మెంట్ అనుకూలంగా స్పందించింది. ఇంత ఉద్యమం చేసిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి అరియర్స్ 100% ఇస్తామన్నారు. తర్వాత సర్వీస్ ఇన్సెంటివ్ 10 సంవత్సరాలకి 20 సంవత్సరాలకి ఇస్తామన్నారు. తర్వాత రేపు ఏదన్నా రెగ్యులర్ పోస్టులు పడితే దాంట్లో వెయిటేజీ ఐటీఐ సర్టిఫికేట్ ఆధారంగా వెయిటేజీ ఇస్తామని చెప్పారు. మెడికల్ డిజేబుల్ అయితే 3 నెలల పాటు వేతనంతో కూడినటువంటి సెలవులు కూడా ఇస్తామన్నారు. మేము వీటిని వ్యతిరేకించట్లేదు. కార్మికులకు ఏమాత్రం ఉపయోగం జరిగినా కూడా వాటిని ఆహ్వానించేటువంటి వాళ్ళం, సంతోషపడేటువంటి వాళ్ళం. కానీ ఈరోజు మా ప్రధానమైనటువంటి డిమాండ్ పట్ల రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి పవర్ జేఏసీ ఏదైతుందో చివరిదాకా నిలబడుతుందని చెప్పేసి ఆశించాం. ఇప్పటి వరకు కూడా మేము ఆశించాం. చివరిలో కూడా వాళ్లకు విజ్ఞప్తి చేశాం, ఇప్పటికైనా కూడా మీరు నిలబడండి, నిలబడండి, నిలబడండి. ఈ రాష్ట్రంలో 27,000 మంది ఎంతో ఆశతో పెట్టుకున్నారు. ఒక పవర్ జేఏసీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ రంగంలోనే రెగ్యులర్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు ఒక న్యాయం చేస్తున్నని చెప్పేసేటువంటి ఒక నమ్మకంతో, భరోసాతోటి 2 నెలలుగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. యాజమాన్యం ఎంత కాఠిన్యంగా ఉన్నా, ఎంత మొండిగా ఉన్నప్పటికీ కానీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్య పరిష్కారం కావాలంటే మీరు ఏదైతే పిలుపునిచ్చారో, మీరు ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ ఆధారంగా, మీ పిలుపునిచ్చినటువంటి ఆధారంగా లేదా మాతో జరిగినటువంటి అవగాహన ఆధారంగా ఈ ఉద్యమాన్ని కొనసాగించండి, మీరు సమ్మెలోకి వెళ్ళండి. సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులందరూ మీతో నడుస్తారని చెప్పేసి మేము పదే పదే చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. అయినప్పటికీ ఈరోజు యాజమాన్యం ఒత్తిళ్లు కానివ్వండి, లేదా పవర్ జేఏసీలో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఏదేమైనా నిలబడాల్సిన సందర్భంలో పవర్ జేఏసీ కాంట్రాక్ట్ కార్మికుల పట్ల చిత్తశుద్ధితోటి నిలబడలేదు. ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కార్మికుల్లో ఏదైతే అపోహలు ఉన్నాయో, అంటే రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు సాధించుకొని కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉపయోగించుకొని వాళ్ళ డిమాండ్స్ ముందు సాధించుకుంటారనేటువంటి ఏదైతే అపోహలు ఉన్నాయో ఈరోజు వాటి అవన్నీ కూడా మా కల్లారా తేటతెల్లం కావటం జరిగింది. అయితే వాళ్ళు పడిన కష్టంలో మేము శంకించట్లేదు, కానీ నిలబడాల్సిన టైంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే స్ఫూర్తినిచ్చారో మేము ఎట్టి పరిస్థితుల్లో విలీనం సాధిస్తామని చెప్పేసి వివిధ వేదికల్లో, వివిధ సందర్భాల్లో, బహిరంగ సభల్లో పవర్ జేఏసీ నాయకత్వం ఏదైతే భరోసా, హామీ, నమ్మకాన్ని ఇచ్చారో ఆ నమ్మకం ప్రకారం ఈరోజు నిలబడలేదు. మేము వారికి చివరి వరకు కూడా మేము ప్రాధేయపడ్డాం, మీరు నిలబడండి, ఈ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఇప్పటికైనా కూడా ఏదో ఒక పరిష్కారం లభిస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు కమిటీల పేరు చెప్పి ఉన్నారు, మేము అంగీకరించలేదు. కమిటీలు ఏమిటి?
గతంలో పుల్లారెడ్డి గారి కమిటీ వేశారు, మరుగున పడిపోయింది. ఆ పుల్లారెడ్డి గారి కమిటీలో ఏముందో కూడా ఇప్పటివరకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత గౌరవ నాగలక్ష్మి మేడం గారు ఈపీడీసీఎల్ సీఎండి గారు ఉంటే సీఎండిగా ఉన్నప్పుడు ఆమె నేతృత్వంలో 5 రాష్ట్రాల్లో తిరిగి 5 రాష్ట్రాలలో ఏదైతే బెటర్ సిస్టమ్ ఉంటుందో ఆ సిస్టాన్ని ఇక్కడ అమలు చేస్తామని చెప్పేసి గౌరవ నాగలక్ష్మి గారు మేడం గారి ఆధ్వర్యంలో కమిటీ వేశారు. మీరు 5 రాష్ట్రాలు తిరగటం ఎందుకు, పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా ఇక్కడ చేయండి అని చెప్పేసి మేము అనేకసార్లు రిప్రజెంట్ చేశాము. ఆ కమిటీకి సంబంధించిన రిపోర్ట్లు ఇప్పటి వరకు అతిగతి లేదు. ఈరోజు మన్మోహన్ సింగ్ సంబంధించినటువంటి పిఆర్ సందర్భంగా వన్ మ్యాన్ కమిషన్ వేశారు. ఆ కమిషన్ చాలా పాజిటివ్గా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అధికారికంగా ఇప్పటివరకు నివేదిక పెట్టలేదు. ఈరోజు ఆప్కాస్ మీద ఏదైతే మంత్రివర్గ ఉపసంఘం వేశారో ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు ఆ మంత్రివర్గ ఉపసంఘాన్ని సిఫార్సు చేస్తామంటే ఇంతకంటే అన్యాయం లేదు, ఇంతకంటే మోసం లేదు. ఎందుకంటే ఆప్కాస్ మీద వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం ఆప్కాస్లో ఉన్నటువంటి 1,10,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయడానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను పరిశీలించడానికి వేసినటువంటి కమిటీ కాదు. ఆప్కాస్లో ఉన్నటువంటి 1,10,000 మంది ఆప్కాస్లో కొనసాగించాలా, ఆప్కాస్ను విడగొట్టి ఏజెన్సీలకు అప్పచెప్పాలనే దానికోసం వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం. ఈరోజు మా పరిస్థితి ఎట్లా ఉందంటే నువ్వు ఆప్కాస్కు పంపించడం, మంత్రివర్గ ఉపసంఘాన్ని పంపించడం అంటే పెనంలో నుంచి మా బతుకులు పొయ్యిలో పడ్డట్టుగా ఉంటాయి తప్ప ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 27,000 మందికి ఏమాత్రం న్యాయం జరగదు. ఈ సమస్య ఇంకా జటిలమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అన్యాయానికంటే మరింత అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది తప్ప మేము ఏదైతే యాజమాన్యం ఆప్కాస్కి ఇది రికమెండ్ చేస్తాం, ఆప్కాస్ మంత్రివర్గ ఉపసంఘాన్ని రికమెండ్ చేస్తాం, మేము కమిటీ వేస్తామన్నాము. మీ కమిటీల మీద ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల నమ్మకం లేదు. మేము ఈ మాట ఈ రోజుతో ఇప్పటికిప్పుడు చెప్తున్నటువంటి విషయం కాదు. అనేక సందర్భాల్లో మీరు వేసినటువంటి కమిటీల యొక్క పనితీరు, రిపోర్టుల యొక్క చిత్తశుద్ధి మీరే ఆలోచించండి. కాబట్టి ఇది కమిటీల పేరుతో కాలయాపన చేసి సమ్మె జరగకుండా పవర్ చేసి మేనేజ్ చేసి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకు ఒకవైపు యాజమాన్యం కఠినంగా వ్యవహరించడం, రెండో వైపు పవర్ చేసి గట్టిగా నిలబడి గతంలో ఈ 2 నెలల కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భరోసాని కల్పించారో ఆ పద్ధతుల్లో నిలబడకపోవటం వల్ల ఈరోజు తీరని అన్యాయానికి కాంట్రాక్ట్ కార్మికులు నష్టం జరిగింది. మేము మోసపోయాం. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఆలోచించాలి. రాబోయే కాలంలో మన సమస్యల మీద మేమేమి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అలసిపోము. మీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క రెగ్యులేషన్ కానీ విలీనానికి సంబంధించిన ఇతర సమస్యల మీద రాబోయే కాలంలో మీతో కలిసి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఏదో రూపంలో మేము ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తాం. మనం ఎవరూ ఆధారపడాల్సిన అవసరం లేదు. ఒక ఉద్యమంలో ఫలితం రానంత మాత్రాన మనం నీరసించిపోవాలని అవసరం లేదు. మనకు సంస్థలో విలీనం జరిగేంత వరకు వివిధ రూపాల్లో, వివిధ పద్ధతుల్లో కలిసి వచ్చేటువంటి శక్తులను కలుపుకొని ఐక్య ఉద్యమాల దిశగా మరో ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మరొకసారి మోసపోయాం, మరొకసారి నష్టపోయాం. ఎప్పటికైనా కూడా ఈ ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో లేదో ఆలోచిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలా, లోకేష్ గారు జోక్యం చేసుకోవాలా, పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలా. ఎన్నికల కంటే ముందు మాకు స్పష్టంగా వాగ్దానం చేశారు. కాబట్టి యాజమాన్యం కఠినంగా వ్యవహరిస్తే ఇక్కడ జోక్యం చేసుకుని ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలి. ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులుగా రోజు పిట్టల్లాగా చనిపోతూ ఉన్నారు కార్మికులు. భద్రత లేదు, గ్యారంటీ లేదు వాళ్ళ జీవితాలకు. అందుకనే ముఖ్యమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ 27 మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఒక గ్యారంటీ ఇవ్వండి, ఒక భద్రత ఇవ్వండి అని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, ధన్యవాదాలు.
జేఏసీలో మీరు కొనసాగుతారా?
ఏకాభిప్రాయం వచ్చిందని జేఏసీలో చెప్తున్నారు.
జేఏసీలో మీరు కొనసాగుతారా? ఇప్పుడు బయటకు వచ్చినట్ట?
జేఏసీలో కొనసాగడానికి ఇప్పుడు జరిగిన ఒప్పందం మాకు అంగీకారం అయితే మేము కొనసాగే వాళ్ళము. ఈ ఒప్పందాన్ని మేము అక్కడ చెప్పాం. మేము ఏకాభిప్రాయం వచ్చిందని వాళ్ళు చెప్తే చెప్పొచ్చు, కానీ మేము ఈ ఒప్పందానికి ఆమోదయోగ్యం కాదు.
ఏకాభిప్రాయం వచ్చిందని.
కొన్ని డిమాండ్స్ పరిష్కరించి ఆహ్వానిస్తున్నాం. కార్మికుడికి ఏ చిన్న లాభం చేయకుండా దాన్ని ఆహ్వానించే వాళ్ళం. కానీ మా ప్రధాన డిమాండ్ సంస్థల విలీనం. ఈ విలీనానికి సంబంధించింది చివరి వరకు మీరు నిలబడమని చెప్పాము. యాజమాన్య సహజంగానే చేయమంటుంది, కఠినంగా ఉంటుంది తెలుసు మాకు. కానీ ఇవన్నీ తెలిసి కూడా మీరు సమ్మె నోటీస్ ఇచ్చారు, కార్మికులను కదిలించారు, రోడ్ల మీద తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ పూట ఈ రోజు జరిగినటువంటి యాజమాన్యానికి పవర్ చేసి జరిగిన ఒప్పందం ఏముందో దాన్ని మేము ఆమోదించటం లేదు. అదే సందర్భంలో బెనిఫిట్స్ ఏవైతే ఇచ్చున్నారో అవి కార్మికులకు ఆ మేరకు ఉపయోగమే కాబట్టి వాటిని మేము ఆహ్వానిస్తున్నాం.
దీని మీద మరి.
ఈరోజు.